ముందుగా అందరికీ నమస్కారములు. ఈరోజు విశ్వనాథ సత్యనారాయణ గారి వర్ధంతి. ఈయన 10/9/1895లో కృష్ణా జిల్లా ఉంగుటూరు మండలం నందమూరిలో జన్మించారు. ఈయన తొలి జ్ఞానపీఠ అవార్డు గ్రహీత. కవి సార్వభౌముడు శ్రీనాథుడైతే ఈయన కవి సామ్రాట్ విశ్వనాథుడు. ఈయన శ్రీమద్ రామాయణ కల్పవృక్షము, వేయి పడగలు, కిన్నెరసాని పాటలు రచించారు. ఈయన బందరు హై స్కూల్లో ఉపాధ్యాయులుగా పనిచేసినారు. 27 పద్యకావ్యాలు, 6 శతకాలు, 13 గేయ కావ్యాలు, 15 నాటకాలు, 58 నవలలు, 10 సంస్కృతి నాటకాలు, 10 విమర్శన గ్రంథాలతో శతాధిక గ్రంథకర్తగా తెలుగు సాహిత్యంలో చిరస్మరణీయంగా నిలిచిపోయారు. ఈయనకు కవి సామ్రాట్, కళాప్రపూర్ణ, పద్మభూషణ అని బిరుదులు. విశ్వనాథ సత్యనారాయణ గారు తెలుగు భాష గురించి చాలా బాగా పద్య రూపంలో చెప్పారు. అవి మొదటి పద్యం: మల్లెలు పూసినట్లు ఎలమావి కోయిల కూసినట్లు, ఉత్పల్ల సరోజ సౌధములు తుమ్మెద రాగము తీసినట్లు, జాబిల్లి దిశాంచాలల తెలి వెన్నెల రాసులు పోసినట్లు, చల్లని భాష నా తెలుగు సౌమ్యము లేదు ప్రపంచ భాషలన్. భావం: మల్లెలు పూసినట్లు, కోయిల కూసినట్లు, తుమ్మెద రాగం తీసినట్లు, వెన్నెల నలుదిక్కులా విరిసినట్లు తెలుగు భాష నలుదిక్కులా వ్యాప్తి చెందింది. బహుజన్మకృత పుణ్య పరిపాకం చేసింది. రెండవ పద్యం. ఆంధ్రుడై ధాత్రిలో నవతరించు బహుజన్మకృత పుణ్య పరిపాకము చేసి ఆంధ్ర భాషను మాటలాడుచుండు బహుజన్మకృత పరిపాకము చేసి ఆంధ్రత్వము మద్దియన ఆంధ్రత్వమద్దియను ఎరుంగ బహుజన్మకృత పరిపాకము చేసి ఆంధ్రీ మహామూర్తి ఐక్యమందునట్టి నడమంతరపు సిరి పుట్టినట్టు భాషలన్నీ మది భ్రాంతి పడకుమోయి ఆంధ్రుడా ఆంధ్రుడనంతాత్మతత్వమఖిలమ్ము. భావం: ఎన్నో జన్మల పుణ్యం చేస్తేనే ఆంధ్రుడిగా పుడతాడు అని విశ్వనాథుని మాట. మధ్యలో నడమంతరపు సిరి వచ్చినట్లు విదేశీ భాషలు మాట్లాడకూడదు, మన తెలుగు భాషలోనే మాట్లాడాలి అని ఆయన అన్నారు. మూడో పద్యం.
కృష్ణా నదీ నదులెల్ల క్షీరముల్ పారింప స్వర్ణంబు పండు దేశంబు మనది. అది ఆయుధములకు సింహ స్వప్నమై పరాజయమెరుగని వీరజాతి మనది. కన్య కిన్నెర జగద్గల్పి భారతి పాడు పాటలు రాజిల్లు భాష మనది. ఎన్నియో జన్మల పాటు ఎంత తపము సల్పికాని దరిత్రి నచ్చముగా ఆంధ్రుడై జనియింపడు మానవుడైన వాడు ఈ రహస్యము మరువరాని తలంపు. భావం: మన దేశ నేల ఎటువంటిదంటే కృష్ణవేణి నది, గోదావరి బంగారం పండించే నదులు ఎలాంటి పరాక్రమవంతులు ఎదురైనా సింహస్వప్నముగా ఎదుర్కొంటారు. ఈ తెలుగువాడి మనస్సు వెన్నలాంటిది. ఇది విశ్వనాథ సత్యనారాయణ గారు వివరించింది.